హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య ఎక్కడున్నావు అనుకుంటున్నారా? నేనైతే ఇదిగోండి మా హాస్టల్కి వచ్చానండి. మా హాస్టల్లో ఈరోజు అయితే sorakaya కర్రీ అనమాట. సరే అని ఆ వీడియో అయితే మీకు చూయిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే చూయిద్దామని ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఇంకా జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అయితే వేసేసి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. మామూలుగా వంట చేసే వాళ్ళు ఉన్నారు కానీ మీకు వీడియో చూపించడం కోసం అయితే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట, నేను చేసుకుంటూ. ఇంక ఇక్కడైతే రైస్ అయితే అవుతోంది. ఇంక ఇవాళ అయితే పెద్దగా స్పెషల్స్ ఏమీ లేవు నైట్కి. ఇది నైట్కి కాదు, మధ్యాహ్నం అనమాట. అన్నము, అలాగే sorakaya కర్రీ, అలాగే తోటకూర పప్పు, ఇంకా పెరుగు, ఇవే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే sorakaya చేస్తున్నాను నేను. సొరకాయకి ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే పొడుగ్గా కట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏ వంటకైనా సరే ఆనియన్స్ అనేది మంచిగా వేగితే కూర అనేది టేస్టీగా అవుతుంది అన్నమాట. ఇంకా ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు వేసి కొంచెం ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ కూడా ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ వేస్తే మాత్రం వంటలు సూపర్ టేస్ట్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెష్ అల్లం ఎల్లిపాయ ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై చేయాలి అల్లం ఎల్లిగడ్డ. ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి sorakaya ముక్కలు అయితే వేసేస్తున్నాం. sorakaya మంచిగా చిన్నగా ఇదిగోండి బీరకాయ ముక్కల్లాగా కట్ చేసిండ్రు, మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. sorakaya కర్రీకి ఎర్రకారం కంటే కూడా పచ్చికారం వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అందుకోసమని ఈరోజు అయితే మొత్తం పచ్చికారమే వేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాం. sorakaya వేయంగానే సాల్ట్ వేస్తే అందులో ఉన్న వాటర్ అనేది బయటికి మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కువ వంటలు చేసినా తక్కువ వంటలు చేసినా ప్రాసెస్ అయితే ఒకటే ఉంటుంది. కాకపోతే వేసే ఉప్పు కారాలు మాత్రం క్వాంటిటీ ఎక్కువ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు ఇంతకుముందు చాలాసార్లు sorakaya పెసరపప్పు అవి చూపించాను కదా, ఇవాళ అయితే sorakaya కర్రీ చేస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి సాల్ట్ వేసి మనం ఒకసారి మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు సన్నటి మంట మీద మూత పెట్టి ఉడికించినామంటే మంచిగా మగ్గి అందులోని వాటర్ అంతా వచ్చి ఆ వాటర్తోనే ఉడుకుతుంది అనమాట sorakaya. మీద నుంచి వాటర్ ఎక్స్ట్రా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇక్కడ అన్నం అయితే కుతకుతలాడుతోంది. ఇక్కడైతే sorakaya ఇదిగోండి కలుపుతోంది.
ఇంకా ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి నీళ్ళు ఊరేలాగా సన్నటి మంట మీద పెట్టాలి. ఇదిగోండి చూడండి ఎంత వాటర్ ఊరినాయో సొరకాయలో. ఇంక ఇప్పుడైతే పచ్చికారం కూడా అప్పటికప్పుడే ఇదిగోండి ఫ్రెష్గా పచ్చికారము అప్పటికప్పుడే నూర్పిచ్చి వేస్తున్నాను అనమాట. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఫ్రెష్ పచ్చికారం వేస్తే చాలా బాగా అవుతుంది అనమాట. ఇదిగోండి పచ్చికారము. ఇంక ఇదంతా పడుతుంది, మీకు చూపించడం కోసం నేను ఇట్లాగా స్పూన్తో వేస్తున్నాను. ఇంకా మొత్తం పచ్చికారం ఇందులో ఎర్రకారం ఏమీ లేదు. ఇంకా పచ్చికారం వేసి మంచిగా కలిపిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువగా ఏమీ వేయకుండా సొరకాయలో ఉన్న వాటరు టమాటాల్లో ఉన్న వాటర్తోనే sorakaya అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి చిన్న బాబు ఉంటాడనమాట, తనకి వాడు క్యారెట్లు అవన్నీ తీసుకొచ్చి నాకు ఇస్తుండనమాట ఏ ఏ అనుకుంటూ. అసలు ఎంత క్యూట్గా ఉంటాడో. వీడి పేరు లడ్డు అని పిలుస్తాము, అసలు పేరు ఏంటో ఉంటుంది మరి. ఇద్దరు పిల్లలు కూడా చాలా ముద్దుగా ఉంటారనమాట. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే అవుతోంది. చపాతీ sorakaya కర్రీ అన్నమాట. మధ్యాహ్నానికి అని చెప్పాను కదా, ఇది మధ్యాహ్నానికి కాదు నైట్కి అనమాట. sorakaya కర్రీ సాంబారు. ఇంక ఇక్కడైతే సాంబార్ అంటే చింతపండు చారులాగా పెడుతున్నాను అనమాట. పప్పు వేసి సాంబార్లాగా కాకుండా అన్ని కూరగాయలు వేసేసి చారులాగా పెడుతున్నాను అనమాట. ఇదిగోండి జీలకర్ర ఆవాలు, క్యారెట్, sorakaya, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అట్లాగే మునక్కాయలు అన్నీ వేసేసి మంచిగా బాయిల్ చేసి చింతపులుసు వేసి పెడితే చారు అయితే చాలా బాగుంటుంది అసలు. ఇవి వాటర్ ఫస్ట్ మొత్తం డైరెక్ట్ చింతపులుసు వేయకుండా ఫస్ట్ నేను కొన్ని వాటర్ వేసి ఉడికిస్తాను అనమాట. ఆ కూరగాయల్లో ఉండే ఫ్లేవర్ అనేది మంచిగా వాటర్లోకి దిగిన తర్వాత మనం అప్పుడు చింతపులుసు పోసుకుంటే సూపర్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇంక అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఇందులోనే సాల్ట్ కూడా వేసేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే ఏ వంటలైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ అలాగే పసుపు అన్నీ ఇందులో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట ఒకసారి. ఇంకా ఇందులో ఎర్రకారం ఏమీ వేయట్లేదు నేను, పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి పసుపు కూడా వేసేస్తున్నాను. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ ఈ ముక్కలన్నీ కూడా. sorakaya ప్లేస్లో ఆల్టర్నేట్గా మీరు దోసకాయ అయినా వేసుకోవచ్చు. ఇట్లా ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే డైలీ మా హాస్టల్కి వెళ్తున్నాను అనమాట. ఇంకా సరే ఆ వీడియో అయితే ఇవాళ మీకు షూట్ చేద్దాము, ఈరోజు ఏం వంటలు చేస్తున్నాము అనేసి. నేను మధ్యాహ్నం వంట అన్నాను కదా, ఇది యాక్చువల్గా నైట్ వంట కోసం అనమాట రెసిపీ. ఇంకా sorakaya కర్రీ, చపాతీ, అట్లాగే రసం అనమాట, వెజిటబుల్ రసం లాగా పెడుతున్నాను అనమాట.
అలాగే మజ్జిగ ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే రసం చేస్తున్నాను, అట్లాగే అక్కడేమో sorakaya వేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో వాటర్ వేసాను. ఇంకా అవన్నీ ఉడికే వరకు ఇదిగోండి ఇక్కడైతే చపాతీలు రెడీ అవుతున్నాయి. అన్నీ తాల్చుకొని రెడీగా పెట్టేసుకొని ఒకసారి కాల్చేస్తారనమాట. ఇక్కడ వీళ్ళు తాల్చే వాళ్ళు తాలుస్తూనే ఉంటారు. ఇంక ఇవి కొన్ని అవ్వంగానే అటు పెనం మీద కాల్చే వాళ్ళు కాలుస్తూ ఉంటారనమాట. ఇదిగోండి నైట్ డైలీ డైలీ అంటే ఆల్టర్నేట్ డేస్ చపాతీ ఉంటుంది అనమాట.
ఓకే అండి.
ఇవాళకైతే ఇదే అండి వీడియో. జస్ట్ మీ అందరికీ చూపించడం కోసమైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. మా హాస్టల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంటే డైలీ ఈ మధ్య హాస్టల్కి వెళ్తున్నాను కాబట్టి ఇంకా నాకు అక్కడే ఇవన్నీ చేసేవి మీకు ఒక వీడియో లాగా చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఇంట్లో వీడియోలు తీసుడు వీలు అవ్వట్లేదు. సరే ఇవాళ అయితే మీకు ఈ వీడియో చూపిందామని ఇలాగా చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే చపాతీలు కాలుస్తున్నారు. ఇది దీనిపైన దోశలు వేస్తారు, అట్లాగే చపాతీలు కూడా కాలుస్తారు. మనకు ఎట్టే టైము ఇదిగోండి 10 చపాతీలు మంచిగా కాల్చడానికి వీలవుతుంది. దోశలు అయితే ఒక 3 వస్తాయి అన్నమాట. పెద్ద పెద్దగా 3 దోశలు వస్తాయి. చపాతీలు అయితే 10 వస్తాయి అన్నమాట. ఇంకా నైట్ ఉంటాయి అన్నమాట చపాతీలు. ఆల్టర్నేట్ డేస్ లేకపోతే వీక్లీ 2 టైమ్స్ ఉంటాయి అన్నమాట చపాతీలు. ఇదిగోండి ఆయిల్ వేసి మంచిగా కాలుస్తారు. ఓకే అండి, మీకు చూపించడం కోసం అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. రెసిపీలు అట్లా ఏమీ లేదు కానీ జస్ట్ చూపించడం కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ని అయితే అందరూ తప్పకుండా ఆదరించండి, సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.